ఇస్తలేడు ఎవరినన్నా గలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవరు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేదు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చ అప్పు బజార్ల నమ్మడం లేదు స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము వాళ్ళు చెప్పింది నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాను బడ్లాలుస్తాను మొలక అల్కుడు చేస్తాం కదా తుకాలు పోయేమా పెద్ద మొగోడని కొన్ని పిలిచినట మొగోడని మోల్కాలుస్తానికి పిలిస్తే ఎలక పిల్లని చూసి పడ్డాట ఇక మా అంత చిపాయి లేరు మేము తెచ్చిస్తాం ఆరు చందమాలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచి తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసింది ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మామూలు ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు కుడతలేదు ఎవరికి వెళ్తే తెచ్చియాలి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం